రైతులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి 1081 పచ్చికాయకి పండుగాయకి వస్తుంది. మిరప తోట కానీ కాపు అయితే పిచ్చ పంట పండింది. పంట కానీ చూడండి. ఎవరన్నా రైతులైతే కొత్త చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న. మొదటిసారి మీకే వస్తుంది వీడియో. పొలం అయితే మొత్తం చూడండి మీరే. కాయగానైతే కొమ్మ కొమ్మకి కాయ పట్టింది. కాయ కానీ సూపర్ ఉంది చూడండి మీరే. ఏమంటే కొంచెం నలుపు ఉంటుంది పచ్చికాయకి. ఇది నీట్గా చెట్టు కానీ తెగులు తక్కువ. పెట్టుబడి కానీ తక్కువ ఇది దీనికి. చెట్టు అయితే బాగా దిగుబడి కానీ బాగా వస్తుంది ఇది. చెట్లు కానీ అయితే సూపర్గా కాపు కాసినాయి చూడండి మీరే. నెక్స్ట్ వీడియోతో ముందుకు వచ్చేస్తాను. బాయ్ అన్న.